ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన, ప్రజలందరికీ ఊహించని గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. అదేవిధంగా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. మనం సిటీ జనం మొదలుకొని రాష్ట్రంలో మారుమూల ప్రాంతాల్లో ఉండే ప్రజల వరకు ప్రతి ఇంటికి హై స్పీడ్ క్వాలిటీ ఇంటర్నెట్ అందించేందుకు సర్కారు కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా గ్రామాల్లో 3 నెలల పాటు ఇంటర్నెట్ సర్వీస్ అనేది టెస్టింగ్ రెడీ అయిందనమాట. అంటే ఆ 3 నెలల పైలట్ ప్రాజెక్ట్ కింద ఫ్రీగా ఇంటర్నెట్ సర్వీసులు అయితే పాటు కేబుల్ టీవీ ప్రసారాలు కూడా ఫ్రీగా అయితే అందించిందనమాట. ఆ తర్వాత అతి తక్కువ ధరకే ఆ సర్వీసును కూడా ప్రొవైడ్ చేయనుంది. టీ ఫైబర్ గ్రిడ్ సర్వీసు ఆధ్వర్యంలో ఇది అందించనుంది. సేవలను ప్రైవేట్ సంస్థల ద్వారా ప్రజలకు చేర్చాలని సర్కారు భావిస్తుంది. అందుకు అనుగుణంగానే టెస్టింగ్ కోసం ఇప్పటికే టీ ఫైబర్ తరఫున తెలంగాణ టెక్నాలజీ సర్వీస్ కొద్ది రోజుల క్రితం షార్ట్ టర్మ్ టెండర్లు అయితే ఆహ్వానించింది. బిడ్ దాఖలు చేసిన కంపెనీలు ఈ నెల 13న ప్రజెంటేషన్ అయితే ఇవ్వనున్నాయి. ఎంపికైన సంస్థలతో 3 నెలల పాటు టీ ఫైబర్ ఒప్పందం చేసుకొని హై స్పీడ్ ఇంటర్నెట్తో పాటు కేబుల్ టీవీ ప్రసారాలు కూడా అందించనుంది. ఆ తర్వాత కూడా సంస్థ తమ ఒప్పందాన్ని పొడిగించుకునే అవకాశం కూడా కల్పించింది. మొత్తం మీద 33 జిల్లాల్లో 10 జోన్లుగా విభజించి ఇంటర్నెట్ ప్రజలలో గుమ్మం వరకు తీసుకెళ్లారు, ఇక తీసుకెళ్తారనమాట. ఈ టెస్టింగ్ అయిపోయిన తర్వాత అతి తక్కువ ధరకే ప్రజలకు ఇంటర్నెట్, అదేవిధంగా కేబుల్ టీవీ సర్వీసులు సర్కారు అందించనుంది. రాష్ట్రంలో 93 లక్షల కుటుంబాలకు లబ్ధి పొందేలా ఈ స్కీమ్ను సర్కార్ అయితే తీసుకొస్తుంది. ఇక 3 నెలల పాటు ఉచితంగా అయితే ఇవ్వనుందనమాట. జియో రకంగా అయితే ఇచ్చిందో ఇప్పుడు తెలంగాణ సర్కారు కూడా పూర్తి స్థాయిలో ఇంటర్నెట్, అదేవిధంగా కేబుల్ టీవీ ఇన్స్టాలేషన్ సర్కారు ఫ్రీగా అయితే చేపట్టనుంది. టెండర్ల ద్వారా ఎంపికైన సంస్థకు ఏదైతే ఇంటర్నెట్ ఇన్స్టాలేషన్ మారుమూల ప్రాంతాల వరకు ఓపీఎస్ కేబుల్స్ వేసి ప్రజలకు ఇంటర్నెట్ అందించనుంది, బాధ్యత అప్పగించనుంది అనమాట. ఇందుకోసం సిపిఓ ఛార్జీలను టీ ఫైబర్ ద్వారా ప్రభుత్వం చెల్లించింది. తొలి 3 నెలల పాటు సర్వీసు ప్రజలకు ఫ్రీగా అందించినట్లు సర్కారు ఆ ఛార్జీలు టెండర్లో సెలెక్ట్ అయిన సర్వీస్ ప్రొవైడర్లు చెల్లిస్తుంది. ఆ తర్వాత అతి తక్కువ ధరలకే ఇంటర్నెట్తో పాటు కేబుల్ టీవీ సర్వీసులు అందిస్తుంది. గ్రామాల్లో నెట్వర్క్ ప్రత్యేకంగా గ్రిడ్ ఏర్పాటు చేయనుందనమాట. ఎంపికైన సంస్థలు టీ ఫైబర్ నెట్వర్క్ ఓపీఎస్ కేబుల్ ద్వారా గ్రామాల్లోని ఇండ్లకు కనెక్టివిటీ అందించాల్సి అయితే ఉంటుంది. లేదంటే గ్రామాల్లో ఇప్పటికున్న కేబుల్స్ ఆపరేటర్ ద్వారా కూడా ఎంపికైన సంస్థలు ఒప్పందం చేసుకునేందుకు సర్కారు వెసులుబాటు అయితే కల్పించింది. అయితే ఈ సర్వీసు లెవెల్ అగ్రిమెంట్లో చేసుకున్న ఒప్పందాల ప్రకారం సర్వీస్లో ఫెయిల్ అయ్యే సంస్థలకు సర్కారు పెనాల్టీ వేయనుంది. కేటగిరీని బట్టి 5 నుంచి 20% వరకు పెనాల్టీ విధించింది. ఇక ప్రతి ఒక్కరికి నాణ్యమైన ఇంటర్నెట్ సర్వీసును అందించాలనే ఉద్దేశంతో సర్కారు నిబంధన పెట్టిందనమాట. ప్రభుత్వ సంస్థలు కూడా ఎంపికైన సంస్థల ప్యాకేజీ భాగంగా బేసిక్ టీవీ ఛానల్తో పాటు డబ్బు చెల్లించే ఛానళ్ళు హెచ్డి క్వాలిటీలో అందించాల్సి అయితే ఉంటుంది. కనీసం 20 నుంచి 20 MBPS స్పీడ్కు తగ్గకుండా ఇంటర్నెట్ అందించాలి. 500 GB వరకు అదే స్పీడ్ ఇంటర్నెట్ ఇవ్వాలి. ఇక పరిమితి దాటితే 2 MBPS స్పీడ్తో ఇంటర్నెట్ సేవలు అందించాలి. అలాగే G2C అనగా ఏదైతే టీ షార్ట్ రిమోట్ ఎడ్యుకేషన్ వంటి గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సేవలకు ఇంటర్నెట్ సవలతులు కూడా సంస్థలు మెరుగుపరచాల్సి అయితే ఉంటుంది. ఇక G2E సర్వీసులు ఒప్పందం భాగంగా గ్రామాల నుంచి పట్టణ స్థాయి వరకు ప్రభుత్వ కార్యాలయాలకు ఇంటర్నెట్ అందించాల్సి అయితే ఉంటుంది. ఇక వీడియో కాన్ఫరెన్స్ కోసం ఒక్కో గ్రామంలో కెమెరాలతో కూడిన 23 డిస్ప్లేలకు గరిష్టంగా ఇంటర్నెట్ అయితే ఇవ్వాలి.